వాడిని తెల్లదనం చేసినందుకు వీని పర్సంటేజ్ వీనికి ఇస్తారు. లేకపోతే దేశ ప్రధానికి సద్గురు సంఖ నాకాల్సిన అవసరం ఏంది? chinnajiyar సంఖ నాకాల్సిన అవసరం ఏంది దేశ ప్రధానికి? ఆలోచించండి. వాళ్ళకేంది, వీళ్ళకేందుకు అవార్డులు వస్తాయి? పద్మ అవార్డులు, గిద్మ అవార్డులు. వీళ్ళకంటే ఎక్కువ త్యాగాలు చేసిన వాళ్ళు లేరా? chinnajiyar ఎవరికి చేసిండు? chinnajiyar వల్ల ఎవడు బాగుపడ్డనే వానికి పద్మభూషణ్ ఇచ్చిర్రు. ఎవరి బతుకులు మారినాయి chinnajiyar వల్ల, వాడు చెప్పే చెత్త వల్ల? అలా ఏమన్నా శాస్త్రీయ దృక్కోణం ఉందా? సైంటిఫిక్ టెంపర్ ఉందా chinnajiyar చెప్పిన దానిలో? నిజాలు అంగీకరించడం చేదుగా ఉంటుంది. ఓకే, అయినా అంగీకరించాలి. చేదుగా ఉంది గోలీ అని చెప్పి వేసుకోకపోతే రోగం తగ్గది. అర్థమైందా? సో కాబట్టి నేను నాకు వచ్చిన ముచ్చట చెప్తున్నా, అది తప్ప రైటా మనందరం ఆలోచించి అది వాస్తవాన్ని పసిగట్ట యొక్క సత్యశోధన చేయాలి. ఓకే, they selected ఏది ఇంకోటి ఏది అయితే ఇంకో బ్రదర్ అడిగిండు, ఈ రాజేశ్వర రావు అనే ఆయనని అయితే జాన్ వెస్లీ కంప్లీట్ చేయాలి. సో జాన్ వెస్లీ వేరే బ్రదర్కి ఇప్పుడు మీకు చెప్పినట్టే నేను వాళ్ళకి కూడా వాట్సాప్లో మెసేజ్ పెట్టిన, వేరే ఇప్పుడు మంచి వాళ్ళకి, ప్రవీణ్ బ్రదర్కి కుటుంబ సభ్యులకి, సన్నిహితులు లేదా మంచి వారికి. ఓకే, వాళ్ళు ఇట్లా తిట్టలేదు నన్ను, వాళ్ళు they are trying to connect the dots. అర్థమైందా? సో ఆ బ్రదర్ ఏమన్నాడు, ఈ జాన్ వెస్లీ అంటే ఆయన ఆ రోజు హాస్పిటల్ ముందు ఏది ఆ యొక్క పోస్ట్ మార్టం చేసే ముందు న్యాయం కావాలి, అది కావాలి, ఇది కావాలని బాగా మస్తు గట్టిగా మాట్లాడిండంట. కానీ ఒక్కసారి లోపలికి పోయి వచ్చినాక కామ్ అయిపోయిందంట. సో వాళ్ళనేది ఏంటంటే ఆ రాజేశ్వరరావు, డాక్టర్ రాజశేఖర్ కాదు, రాజేశ్వరరావు, ఇంకో ఆయన ఎవరో కృష్ణంరాజు, ఆ డాక్టర్లతో ఆ పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లతోటి ఈయన ఏదో కుమ్మక్కయిండు లోపలికి పోయినాక, అందుకని కామైండు అని ఎవరు చెప్తున్నారు? ఎవరో బయట ఉమ్మడి ఎక్కడ చెప్తే నేను చెప్తలే. ప్రవీణ్ బ్రదర్కి అత్యంత సన్నిహితులు, ప్రత్యక్ష సాక్షులు చెప్పిన మాట ఈ మాట. ఓకే, సో కాబట్టి ఎవరిని నమ్మడానికి లేదు అని చెప్తున్నా ఇక్కడ, అంతే. నేను ముచ్చట మాత్రమే షేర్ చేస్తున్నా, అది వాస్తవాలు ఏంది అనేది మనందరం కలిసి ఒక కంక్లూజన్కి వద్దాం. రాజేశ్వరరావు is in, Rajeswara Rao ఎవరు అంటే ఆ యొక్క పోస్ట్ మార్టంకి సంబంధించిన డాక్టర్ అనుకుంటా. So Rajeswara Rao is in no way connected to John Wesley, he is connected to Rajesh Mahasena, that means lot of mischief in between అంట. ఓకే, అర్థమైందా? So pastor VKR, James, Kiran Paul, Vijay Prasad Reddy, Ajay Babu all are there at that time. Where Rajeswara Rao, why Rajeswara Rao unrelated person? వీళ్ళందరూ ఉన్నారు కదా, జేమ్స్, కిరణ్ పాల్, విజయ్ ప్రసాద్ రెడ్డి, అజయ్ బాబు, వికేఆర్, వీళ్ళందరూ ఉండగా రాజేశ్వరరావుని ఎందుకు సెలెక్ట్ చేసిండ్రు అని అడుగుతున్నాడు. Okay, they hijacked post mortem.
అంటే తప్పుదావ పట్టించారు పోస్ట్ మార్టంని. అండ్ డబ్బులు యొక్క ఇన్వాల్వ్ అయినాయి. ఆ రాజేశ్వరరావుకు 5 లక్షలు ముట్టినాయి అని చెప్తున్నాడు. Yes, they are close associates of Praveen. Okay, so అది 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 మిత్రులారా, సో అది ఇన్ఫర్మేషను అంతే కదా. ఇంకేమంటున్నారు? For purpose, Elon Musk is an American, everybody knows it, but for me he is a okay, his ancestors are migrated from the spirit inside. Okay, if you can, okay. So I think ఇది ఈ రిలేటెడ్ చెప్పిన మీ కామెంట్ చూద్దాం. ముచ్చట షేర్ చేయడం కూడా పాపం అయిపోయింది. నేను కన్ఫర్మ్ చేయలే కదా, this is official, this is final. నేను ఎవరిని, నేను పోలీస్ అన్నా? నాకేమన్నా సైన్ చేసి అధికారికంగా అఫీషియల్గా డిక్లేర్ చేసే అధికారం ఉందా నాకు? Manoj Kumar Yohan, who is Rajeswararao? Rajeswararao ఎవరు అంటే ఈ క్రిస్టియన్ వీళ్ళందరి తరఫున ఒక ఆయన పంపించారు వాళ్ళకి. ఓకే, ఏది పోస్ట్ మార్టం జరిగేటప్పుడు. సో ఆయన రాజేశ్వరరావు చెప్తా ఉండు, ఇప్పుడే చెప్తా. Some other people also brother, because what focus on doctor Rajasekhar. Doctor Rajasekhar Kennedy అని ఆయన కూడా is not speaking because he received the package. Doctor Krishnamraju అంటే ఆయన మెయిన్ క్యాండిడేట్, రాజశేఖర్ కెన్నడీ అని ఉన్నాడు. రాజేశ్వరరావు అంటే ఆయన్ని వీళ్ళందరూ కలిసి పంపించారు ఇది ఆ పోస్ట్ మార్టం లోపలికి. Rajeswararao was sent in because of Christian leaders demand. Christian leaders అందరు కలిసి డిమాండ్ చేసారు ఒక వ్యక్తిని పంపించాలని. అప్పుడు ఈ రాజేశ్వరరావు అంటే పంపించారు ఆ పోస్ట్ మార్టం లోపలికి. He was recommended by John Wesley. ఆయనను జాన్ వెస్లీ రికమెండ్ చేశాడంట. ఏది ఏమైనా లోపలికి వచ్చినాకైతే అందరు కామ్ అయిపోయారు. So everybody got whatever the package అనేది ఇక్కడ సారాంశం. ఓకే, మీ కామెంట్స్ అవుతా. ఎస్ సంజు శాంసన్, అలాంటప్పుడు ఫొటోస్ డిస్ప్లే చేయకూడదు అన్న. ఓకే, మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తాం బ్రదర్, చెప్తాం. పోలీసులే అధికారికంగా ఫేక్ ప్రవీణ్ ఫోటోలు రిలీజ్ చేసిర్రు, వీడియోలు రిలీజ్ చేయంగా తప్పులేదు. కానీ మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం తప్పెట్లయితుంది? ఏం తప్పు కాదు. ఓకే, అర్థమైందా? అది మీకు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ మీద అవగాహన లేని వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు, కానీ అదేం తప్పు కాదు. మనం కన్ఫర్మ్ చేయలే కదా. మనోజ్ కుమార్ యోహా, నేను అప్పుడు కూడా చెప్పినా కదా, I got information, how far it is correct we will try to find out the truth అని చెప్పినా కదా. Who is Rajeswararao చెప్పిన, ఇప్పుడు చెప్పిన. ఏ సంజు శాంసన్, బూతులు మాట్లాడితే నేను చదవా, ఎందుకంటే వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మహిళలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, అందరు చూస్తారు కాబట్టి, ప్లస్ అన్ని ఛానళ్ళు పెట్టుకుంటారు కాబట్టి నేను బూతులు చదవా. ఓకే, అది మనము చిన్నపిల్లలకు బూతులు మాట్లాడుకుంటారని నేర్పియద్దు కదా. సో కాబట్టి బూతులు లేకుండా చదివే ప్రయత్నం చేస్తా. నా.